నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎన్నికలు. హైదరాబాద్ శాసనసభకు మొదటిసారి నైన్టీన్ ఫిఫ్టీ టూ ఫిబ్రవరి ఆరో తారీఖు ఎన్నికలు జరిగినాయి. అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలో మొత్తం పదహారు జిల్లాలు ఉంటే తెలంగాణలో ఎనిమిది జిల్లాలు, మరాఠ్వాడాలో ఐదు జిల్లాలు, కన్నడలో మూడు జిల్లాలు ఉన్నాయి. తెలంగాణ ఎనిమిది జిల్లాలు ఏంటంటే హైదరాబాద్, కరీంనగర్, నల్గొండ, మెదక్, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్ ఉన్నాయి. ఈ తెలంగాణలో ఎనిమిది జిల్లాల మొత్తం కలిపి తొంభై ఐదు మంది శాసనసభ్యులు ఉండేటోళ్ళు. ఆనాటి హైదరాబాద్ రాజ్యంలో తెలంగాణ ప్రాంతం యాభై శాతం వైశాల్యాన్ని కలిగి ఉండేది. మరాఠ్వాడా ప్రాంతంలో ఐదు జిల్లాలు ఉండేవి. నాందేడ్, ఉస్మానాబాద్, పర్భని, బీరార్, ఔరంగాబాద్ ఉండేవి. మరాఠ్వాడా ఐదు జిల్లాలకు కలిపి నలభై నాలుగు మంది శాసనసభ్యులు ఉండేటోళ్ళు. మరాఠ్వాడా హైదరాబాద్ రాజ్యంలో ఇరవై ఎనిమిది శాతం వైశాల్యాన్ని కలిగి ఉండేది. కన్నడ ప్రాంతంలో మూడు జిల్లాలు ఉండేవి. అవి ఒకటి రాయచూర్, బీదర్, గుల్బర్గా. కన్నడలో మూడు జిల్లాలకు కలిపి ముప్పై ఆరు మంది శాసనసభ్యులు ఉండేటోళ్ళు. కన్నడ ప్రాంతం హైదరాబాద్ రాజ్యంలో ఇరవై రెండు శాతం వైశాల్యాన్ని కలిగి ఉండేది. నిజాం కాలం నాటి హైదరాబాద్ సంస్థానం ఉన్నదున్నట్లు హైదరాబాద్ రాజ్యంగా అవతరించింది.